అయిన తర్వాత మీ దర్శనం కూడా చేసుకోవడం జరుగుతుంది. సోదరులారా, చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ సభ్యత్వానికి చాలా ప్రాధాన్యత ఉందనే విషయం మనందరికీ తెలుసు. బీజేపీ దాదాపు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నుంచి యాభై రెండు జనసంఘం నుంచి స్టార్ట్ అయినాక చాలా ఏళ్ళ వరకు కూడా మనకు మూడు కోట్లు, రెండు కోట్లు, ఆరు కోట్లు దాటిన సందర్భం లేని పరిస్థితి. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ రెండు వేల పదమూడులోనే మనం ప్రచార కార్యదర్శిగా డిసైడ్ చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక రాడికల్ చేంజెస్, అంటే పార్టీలో ఒక సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది. గతంలో ఎట్లుందంటే సభ్యత్వం ఎవరో పెద్ద నాయకుడు ఆయన బుక్కులు ఇస్తే ఆయన కొండ పోయి ఆయన ప్రెసిడెంట్ కావాలి కాబట్టి ఆయనకు నచ్చిన ఇచ్చుకుంటూ అట్లా అట్లా వాళ్ళందరూ, ఎందుకంటే వాళ్ళందరూ మళ్ళీ ఓట్లు వేయాల్సి వస్తుంది కాబట్టి ఆ టైప్లో ఉంటుండే అనమాట. తర్వాత ఆ బుక్కులు కొద్దిగా యాక్టివ్ అగ్రెసివ్ ఉన్న నాయకుడు తీసుకోకపోవడము, ఆయనకి ఇవ్వకపోవడం, ఆయనకి గెలకలేకపోవడం, నాకు ఇన్ఫర్మేషన్ లేదన్న నేను చేద్దామంటే ఇవన్నీ జంజాటాలు దేశవ్యాప్తంగా వస్తుంది. ఇవన్నీ చూసాక దీనికి ఒక మంత్రం కనిపెట్టాలని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ నుంచి పేపర్ మెంబర్షిప్ అనేది లేదు, టెక్నాలజీ దేశంలో మొత్తం బాగా పెరిగిపోయింది కాబట్టి అందరం ఏదైతే మిస్డ్ కాల్ మెంబర్షిప్ చేయాలని చెప్పారు. అప్పటి వరకు మనకున్న మూడు కోట్లు నాలుగు కోట్ల సభ్యత్వం ఏదైతే ఉందో అది ఒరిజినల్ డూప్లికేటా తెలియదు, మన ఇష్టం ఉన్న చేసినా.